హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవీందర్ మడూరి, మీ ఎంఆర్ వ్లాగ్స్కి స్వాగతం. నేను ఇటీవల మా అత్తగారి ఊరైన వాసాలమర్రి అసోసియేషన్ ఆధ్వర్యంలో Karnataka గోవా టూర్కు వెళ్ళా. ప్రతి ఏటా వీరు అసోసియేషన్ తరపున ఏదో ఒక టూర్కు వెళ్తారు. ఈసారి నాకు అవకాశం ఇచ్చారు. మొత్తం ఇరవై నాలుగు మంది ఇరవై ఎనిమిది సీట్ల ట్రావెల్ బస్సులో బయలుదేరి వెళ్ళాం. మొత్తం ఐదు రోజుల టూర్లో మొదటి రోజు Karnataka లోని హంపి వెళ్ళాం. ఆ ఆలయ విశేషాలు మీకు ఇంతకు ముందుకు వీడియోలో చూపాను. తర్వాత రెండో రోజున murudeshwar, Gokarna ఆలయాలకు వెళ్ళాం. ఇక్కడే మేము మురుడేశ్వర్లో గదులు అద్దెకు తీసుకున్నాం. మా అదృష్టం కొద్దీ తక్కువ ధరకు గదులు దొరికాయి. రాత్రి రూముల్లో రెస్ట్ తీసుకుని తెల్లవారుజామున లేచి ఆలయంలో దర్శనానికి వెళ్ళాం. ఇప్పుడు మనం murudeshwar ఆలయ విశేషాలు విస్తృత తెలుసుకుందాం. ఇది Karnataka రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలోని భట్కల తాలూకా ఉత్తర సరిహద్దులో ఉంది. జాతీయ రహదారికి రెండున్నర కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్రానికి ఆనుకొని ఆలయం ఉంది. మూడు వైపులా అరేబియా samudram ఉండి కందుక అనే పర్వతం మీద ఆలయం ఉంది. ఈ ఆలయం వెనుక ఒక పురాణ గాథ ఉంది. కైలాసం నుంచి shiva ని ఆత్మలింగాన్ని తీసుకొని లంకకు తిరిగి వస్తున్న రావణాసురుడి ప్రయత్నానికి Gokarna వద్ద విఘ్నం కలిగి ఆ ఆత్మలింగం గోకర్ణంలోనే భూస్థాపితం అయిందట. భూమిలో దిగిపోయిన ఆ శివలింగాన్ని పైకి లాగేందుకు రావణాసురుడు ఎంత ప్రయత్నించినా రాలేదు. దీంతో తీవ్రమైన నిరాశ, కోపంతో రావణుడు ఆ లింగమును భద్రపరిచిన పెట్టెను చిన్నాభిన్నం చేసి దూరంగా విసిరేశాడట. ఆ పెట్టె, దాని మీద ఓ వస్త్రము, దాని చుట్టూ కట్టిన త్రాడు తలా ఒక చోట పడ్డాయట. పెట్టె చుట్టూ వాసిన లాగా చుట్టిన వస్త్రం పడిన ఆ ప్రదేశాన్నే మురుదేశ్వర్గా పిలుస్తారు. ఆత్మలింగాన్ని భద్రపరిచిన పెట్టెపైన కట్టిన వస్త్రం పడిన చోట వెలిసిన క్షేత్రమే murudeshwar. కన్నడ భాషలో మురుడు అంటే వస్త్రం కనుక ఈ క్షేత్రం మురుడేశ్వర్గా పిలుస్తారు. మేము ఆలయానికి వెళ్ళే మార్గంలో ఆలయానికి ఎదురుగా మురుడేశ్వరుని విమాన రథం కనిపించింది. ఈ రథం ఎంత అత్యద్భుతంగా చక్కని కళాత్మకతతో తీర్చిదిద్దారో.
ఈ ఆలయం గోపురం గురించి తెలుసుకుందాం. మురుడేశ్వర ఆలయం gaali gopuram ప్రపంచంలోకెల్లా చాలా పెద్దది. ఇది ఇరవై మూడు అంతస్తులతో రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఎత్తులో నిర్మించారు. దీనిపైకి వెళ్లేందుకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. లిఫ్ట్లో వెళ్లేందుకు ప్రతి మనిషికి టికెట్ ఉంటుంది. ఇందులో రెండు లిఫ్టులు ఉన్నాయి. ఇరవై మూడు అంతస్తులతో పైభాగంలో ఉన్న గదిలో నాలుగు వైపులా అద్దాల కిటికీల నుంచి అరేబియా సముద్ర సౌందర్యాన్ని, దేవాలయం సౌందర్యాన్ని చూడడం గొప్ప అనుభూతిగా భక్తులు భావిస్తారు. తంజావూరు బృహదీశ్వర దేవాలయం gaali gopuram ఎత్తు రెండు వందల ముప్పై తొమ్మిది అడుగులు అయితే దానికంటే పది అడుగులు ఎక్కువ ఈ gaali gopuram ఉంటుంది. చూడండి, ఆలయ gaali gopuram ఎంత చక్కగా కళాత్మకత ఉట్టిపడేలా అద్భుతంగా ఉందో. భక్తులు అలా gaali gopuram నుంచి లోపలికి ప్రవేశించి ఆలయంలో కొలువుదీరిన మురుడేశ్వరుని దర్శించుకుంటారు. ఆలయం లోపల ప్రధాన మూల విరాట్ను వీడియో తీసేందుకు అనుమతి లేనందున నేను మీకు ఆలయ ప్రాంగణంలో నెలకొన్న వైభవం ప్రధాన ఆలయ ప్రాంగణంలోనే వెనకాల ఇతర దేవతల ఉప ఆలయాలు సైతం ఉన్నాయి. రండి చూద్దాం.
చూడండి, ఆలయం పక్కనున్న ప్రాకార మండపంలో స్వామివారి వాహన సేవలు, భక్తుల దర్శనం కోసం అద్దాల్లో ఏర్పాటు చేసిన వివిధ దేవతల విగ్రహాలు. ప్రధాన ఆలయంలో స్వామి దర్శనం చేసుకొని వెలుపలికి వచ్చిన భక్తులకు ఇక్కడ ఆలయానికి కుడివైపున ప్రతిరోజు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం అన్నదానం చేస్తారు. లోపల దర్శనం చేసుకొని టిఫిన్ చేశాక ఆలయానికి వెనకాల ఉన్న నూట ఇరవై మూడు అడుగుల ఎత్తున శివమూర్తి శిల్పాన్ని చూసేందుకు ఆలయానికి ఎడమ చేతి వైపున ఉన్న దారి నుంచి వెళ్ళాం. ఆలయం వెనకాల ఉన్న ఈ shiva విగ్రహానికి ఎంతో విశిష్టత ఉంది. సముద్ర తీరంలో ధ్యానముద్రలో ఉన్న శివమూర్తి శిల్పాన్ని ఎంతో అందంగా చెక్కారు. ఈ విగ్రహం ఎత్తు నూట ఇరవై మూడు అడుగులు. ఈ శివమూర్తి శిల్పం క్రింది భాగంలో కొండగోళ మలిచి గోకర్ణం అంటే భూకైలాస్ శివక్షేత్ర మహిమను అందమైన రంగుల బొమ్మలతో అద్భుతంగా మలిచారు. దేవాలయం క్రింద లింగ రూపంలో shiva, శనేశ్వర దేవాలయాలు ఉన్నాయి. ముఖద్వారం ముందు వైపు రెండు వైపులా పెద్ద పెద్ద ఏనుగులు శిల్పాలు చూడచక్కగా ఉన్నాయి.
మురుడేశ్వర్లో స్వామి దర్శనం పూర్తయ్యాక వెలుపలికి వచ్చాం. అప్పటికే మధ్యాహ్నం కావడంతో గోకర్ణంలో మధ్యాహ్నం రెండు గంటలకే ఆలయం మూసేస్తారని తెలుసుకొని మురుడేశ్వరం నుంచి హడావుడిగా బయలుదేరాం. ఆలయానికి ఎదురుగా ఉన్న దుకాణాల్లో ఏమైనా కొందామంటే సమయం లేక అక్కడి నుంచి నడక ప్రారంభించాం. మురుడేశ్వరం నుంచి డెబ్బై ఏడు కిలోమీటర్ల దూరంలో గోకర్ణకు వెళ్ళాం. మా వాహనాన్ని కిలోమీటర్ దూరంలో నిలిపి కాలినడకన ఆలయానికి వెళ్ళాం. ఆలయానికి వెళ్ళే మార్గం అంతా ఇరుకుగా దుకాణాలతో నిండి ఉంది. అలా మేము రోడ్డుకు ఇరువైపులా ఉన్న దుకాణాలు చూసుకుంటూ వెళ్ళాం. ఇది ఆలయానికి వెళ్ళే దారిలో ఉన్న Ganapathi ఆలయం చూడండి. ఇవన్నీ గోకర్ణంలో ఆలయానికి వెళ్ళే మార్గంలో మాకు కనిపించాయి.
చేశారు. కేవలం ధర్మ దర్శనానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. మేము వెళ్ళిన రోజు సెలవు దినం కావడంతో భక్తుల రద్దీ అధికంగా ఉంది. మాకు దర్శనానికి రెండు గంటలకు పైగా పట్టింది. Gokarna ఆలయం ఎక్కడ ఉందో, దాని విశిష్టత ఏందో తెలుసుకుందాం. ఈ ఆలయం Karnataka రాష్ట్రం ఉత్తర కన్నడ జిల్లాలో బెంగళూరుకు ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. గోకర్ణం గొప్ప శైవక్షేత్రంగా చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి స్వామి Mahabaleshwar ఉడు, అమ్మవారు తామ్రగౌరిగా పిలువబడుతుంది. ఇది సిద్ధి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది అని పూర్వీకులు చెప్తారు. ఈ ఆలయంలోకి సాంప్రదాయ దుస్తుల్లో వచ్చిన భక్తులకు మాత్రమే స్వామి దర్శనం కల్పిస్తారు. ఈ ఆలయం వెనుక ఒక స్థల పురాణం ఉంది. ఆలయం లోపల ఫోటోలు, వీడియోలు తీసేందుకు అనుమతి లేనందున మీకు స్వామివారిని చూపించలేకపోయాను. ఆలయం లోపల ఏ ఏ దేవతల విగ్రహాలు ఉంటాయి, ఇతర విషయాలు తెలుసుకుందాం. ఆలయం లోపలికి ప్రవేశించగానే కుడి చేతి వైపున వినాయకుని ఆలయం ఉంటుంది. రావణాసురుడు మొట్టికాయ మొట్టాడు అనడానికి గుర్తుగా Ganapathi మాడు మీద బొప్పిలాగా ఒక గుంట ఉంటుంది. Ganapathi ని అందరూ తాకొచ్చు, అభిషేకము చేయవచ్చు. భక్తులు ఆ బొప్పికి వెన్న పూస్తారు. పట్ట Ganapathi, కేతకి Ganapathi అనే మరో రెండు ఆలయాలు సైతం ఇక్కడ మనకు కనిపిస్తాయి. ముందుగా ఈ వినాయకుడిని దర్శించుకొని ఆ తర్వాతనే ప్రధాన ఆలయంలోని Mahabaleshwar ఉని దర్శించుకోవడం ఇక్కడ ఆలయ పద్ధతి. దానికి పక్కగా Parvathi Devi ఆలయం ఉంది. ఆత్మలింగంలో ఉన్న పరమేశ్వరుడు ఈ క్షేత్రంలో ఉన్నాడని తెలుసుకొని ఆయనను వెతుక్కుంటూ గౌరీదేవి వచ్చి ఆమె కూడా ఇక్కడనే ఉండిపోయింది. అప్పటికీ ఈ ప్రాంతాన్ని తామ్ర పార్వతమని పిలిచేవారు. అందువల్ల ఈ అమ్మవారిని తామ్ర గౌరి అని కూడా భక్తులు పిలుస్తారు. ఇచ్చట భద్రకాళి ఆలయం, కోటి తీర్థం ఉన్నాయి. Gokarna ప్రాంతంలో నాగలింగం పూలుగా పిలిచే శివలింగం పుష్పాలు ఎక్కువగా దొరుకుతాయి. శివపూజకు వాటిని ఉపయోగిస్తారు. Gokarna క్షేత్రం భూ కైలాసంగా ప్రసిద్ధి చెందింది. పరమశివుడు రావణునికి ఆత్మలింగం ఇక్కడే ప్రసాదించారు. కాబట్టి కాశీలోని విశ్వనాథ ఆలయం మహిమ తర్వాత ఈ గోకర్ణం Mahabaleshwar ఆలయమేనని చెబుతారు. కోటి తీర్థంలో స్నానం చేసి అలాగే వెళ్ళి సముద్రంలో స్నానం చేసి ఆ తర్వాత ఆలయంలోని స్వామిని దర్శించడం ఈ క్షేత్రంలోని పద్ధతి. సముద్రంలో స్నానం చేసి వస్తూ ఒక పాత్రలో సముద్రపు నీరు వెంట తెచ్చుకొని ఆ నీటితో స్వామికి అభిషేకం చేయడం ఈ క్షేత్రంలోని మరొక పద్ధతి.
ఇక్కడ వెలిసిన shiva ఆత్మలింగానికి పడమరు ముఖంగా చక్కని ఆలయం నిర్మించారు. ఈ ఆలయంలోని స్వామి పేరు Mahabaleshwar. రావణుడు వంటి మహాబలవంతుడు కూడా ఈ ఆత్మలింగాన్ని పైకి ఎత్తలేకపోయాడు కనుక ఇక్కడ స్వామికి Mahabaleshwar అని పేరు వచ్చింది. ఆలయంలో ఉన్న లింగం యొక్క సగభాగం భూమిలో దిగిపోయి ఉన్నది. భూమికి పైన ఉన్న భాగ సగభాగం shiva యొక్క ఆత్మలింగం కనుక ఆ లింగం చుట్టూ అంటే నాలుగు వైపులా కప్పివేస్తూ ఒక దాని మీద ఒకటిగా రాళ్ళు పేర్చుకుంటూ వచ్చారు. అన్నిటికన్నా పైన ఉన్న రాయికి ఆవు చెవి ఆకారంలో ఉండే ఒక రంధ్రం అమర్చారు. మనం ఆ రంధ్రంలో చెయ్యి పెట్టి చూస్తే లోపల ఉన్న లింగం యొక్క కొన భాగం చేతికి తగులుతుంది. ఈ గోకర్ణం లాగా ఉండే రంధ్రం ఉన్న రాయి సుమారు నాలుగు అడుగుల చదరంగా ఉంటుంది. భక్తులు ఆ రాతి చుట్టూ కూర్చొని రంధ్రంలో నుండి లోపల పడేటట్లు స్వామివారికి స్వయంగా అభిషేకం చేసుకోవచ్చును. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి ఆత్మలింగం చుట్టూ ఉన్న రాళ్లను తొలగించి పీఠం దగ్గర నుంచి. ఇదే గోకర్ణంలో స్వామివారి ఆలయం పక్కన ఉన్న Parvathi Devi ఆలయం. రండి, Parvathi Devi అమ్మవారిని చూ నా టూర్ ప్రోగ్రాంలో మీకు ఇందులో Karnataka లోని murudeshwar, Gokarna ఆలయ విశేషాలు నాకు తెలిసిన వరకు చెప్పాను. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరిచ్చే ప్రోత్సాహంతో మన ఆలయాలు విశిష్టత గురించి తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఉంటాను.